ఏంటి పిల్ల ఇంకా రాలేదే?
హలో,
నమస్తే శ్రావణి గారు. నమస్తే. నేను మిమ్మల్ని ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, భయపడకు.
ఓకే,
మీ డ్రెస్ చాలా బాగుంది.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్ల.
యాక్చువల్లీ మీ లంగావోణి చాలా బాగుంది.
Thanks. మీ పంచ్ కూడా చాలా బాగుంది, కానీ పాములు ఉంటే జాగ్రత్త.
నువ్వేసావు. మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే నేను మీకు నచ్చినట్టు అనమాట. మీరు బాగుండాలండి.
అవునా, నిజమా?
రేపు పొద్దున్న ఎవరితో వర్క్ చేయాలనుకుంటున్నారు సినిమా ఇండస్ట్రీలో, మీకున్న డ్రీమ్?
ప్రభాస్.
ఇన్స్టాగ్రామ్ డిలీట్ అయిపోతే ఏం చేస్తారు?
తడిగుడ్డ వేసుకుని కూర్చోండి.
సో ఎప్పుడైనా బ్యాడ్ కామెంట్స్ ఫేస్ చేసినప్పుడు మీకు ఎప్పుడైనా బాధ అనిపించిందా?
అడికి ఇవ్వాల్సింది అడికి ఇచ్చామంటే ఇంకోసారి నాకే కాదు ఏ అమ్మాయిలకి కూడా బ్యాడ్ కామెంట్స్ చేయదు.
సో మీరు ఈ ఫీల్డ్లో ఉండడం వల్ల కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి కదా, మీరు ఫేస్ చేసిన ఈ ఫస్ట్ స్ట్రగుల్ ఏంటి?
అప్రోచ్ అయ్యి మనం చేద్దామని చెప్పి చేసి కొన్ని వీడియోస్ చేస్తే వాళ్ళకి కూడా ఫేమ్ వచ్చింది. ఆ తర్వాత నన్ను సైడ్ హీరోయిన్ లా ఉంటావు అతను అన్నప్పుడు నేను నవ్వుకుంటాను.
ఏంటి పిల్ల ఇంకా రాలేదే?
హలో,
హాయ్.
ఎందుకు ఇంత లేటు?
అంటే ప్రకృతిని ఆస్వాదిస్తున్నా. సో యాక్చువల్లీ మీ లంగావోణి చాలా బాగుందండి.
Thanks. మీ పంచ్ కూడా చాలా బాగుంది, కానీ పాములు ఉంటే జాగ్రత్త.
నువ్వేసావు. మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయినా మీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ బాగున్నాయి, రీచ్ బాగుందండి. రీచ్ దరిద్రంగా ఉంది. మీరు మార్క్ మామ ఏమైనా రిలేటివ్సా?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
నమస్తే శ్రావణి గారు. నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డ్రెస్ చాలా బాగుంది.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా.
అరే నిజంగానే చెప్తున్నానండి బాబు.
మీ పంచ్ కంఫర్ట్ గానే ఉందా?
అది పొలాలు కదా, భయం వేస్తుంది. ఓకే, మీరు ఏ ఊరు?
మాది మన్యం జిల్లా.
అంటే పార్వతీపురం అంటారు కదా.
పార్వతీపురం మన్యం జిల్లా.
అంటే మీకు ఎక్కువగా మీ మీ విలేజ్లో ఏ చోటు అంటే ఎక్కువ ఇష్టం?
నాకా మా విలేజ్ అంటేనే ఇష్టం.
నేచర్ అంతా ఉంటది. సో సిటీ కన్నా నాకు విలేజ్ అంటేనే బాగా ఇష్టం.
ఓకే. మీరు ఇన్ఫ్లుయెన్సర్ కదా?
మీ అందరికీ తెలిసిపోయిందా?
అంటే తెలుసు, చెప్పాలి కదా జనాలకి. సో అదేంటంటే మీకు మీ ఊర్లో ఎక్కువ స్పెండ్ చేయడం ఇష్టమా, లేదంటే బయట సిటీల్లో స్పెండ్ చేయడం ఇష్టమా?
మా ఊర్లోనే ఇష్టం.
మీ ఊర్లో.
ఎక్కువ నేచర్ ఉంటది కాబట్టి అక్కడే ఇష్టం నాకు.
అంటే రేపు పొద్దున్న జాబ్స్ కనుక ఏమైనా అప్లై చేస్తే మీరు బయట ఊరికి వెళ్ళాలి కదా, సో అప్పుడు
అందుకే జాబ్ అప్లై చేయలేదు.
Intelligent fellow.
ఇప్పుడు నార్మల్గా మీకు ఈ ఇన్ఫ్లుయెన్సర్ కదా మీరు, సో ఈ ప్రమోషన్స్ కానీ బయట ఉంటాయి కదా, మీకు అందులో ఎంత వస్తాయి?
మీకు ఇందులో ఎంత వస్తుంది? అంతే వస్తుంది మాకు కూడా.
నాకే రావండి బాబు.
అయితే నాకు ఏం రావండి.
ఇటు రాకంటేనా ఇంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయారా మీరు?
సార్ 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 ఏంటి సార్ అది?
పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయారా మీరు?
ఏదో చెప్పాను కదా, మీకు ఎంత అయితే ఇన్కమ్ వస్తుందో అందులో కొంచెం తక్కువ వస్తుంది.
నాకు పైసా రాదు.
మాకు రాదు.
బాగా తెలివైనలా ఉన్నారండి. బాగా తెలివి.
అందుకే ఇంటర్వ్యూకి పిలిచారు మీరు.
నేను మిమ్మల్ని ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, భయపడకు, భయ పేపర్.
ఓకే.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా?
ఏంటి అన్ని క్వశ్చన్స్ ఉన్నాయా?
అలాగని కాదు, ఉన్నవి కొన్నే, నేను మర్చిపోతానేమో రాసుకున్నాను అందులో.
ఓకే,
ఏ క్వశ్చన్ అడుగుదాం?
అవన్నీ అడుగుతారా?
నన్ను ఎక్కువ కన్ఫ్యూజన్ చేయకండి, కన్ఫ్యూజన్లో ఇంకొన్ని ఎక్కువ క్వశ్చన్లు అడిగేస్తాను.
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాం.
సో మీ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయ్యారు కదా, అది మీకు వచ్చే ఫాలోవర్స్ బట్టి తెలిసిందా, లేదంటే మీ ఊర్లో వాళ్ళు మాట్లాడే బట్టి తెలిసిందా?
అంటే వ్యూస్ బట్టి తెలిసింది.
సార్ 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 ఏంటి సార్ అది?
అంటే వ్యూస్ బట్టి తెలిసింది.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అంటే ఊర్లో అంటూ ఉంటారు కదా, నీ రీల్స్ నా మాకు ఇలాగా మా ఫోన్లోకి వస్తున్నాయను సంథింగ్.
ఫేమస్ అయ్యానా?
అంటే ఫేమస్ ఎలా అయ్యారు? మీకు వచ్చే రీచ్ బట్టా, లేదంటే ఊర్లో నీ వీడియోస్ మా మొబైల్లోకి వస్తున్నాయి?
వచ్చే అంటే వీడియో చేస్తాం, వ్యూస్ వస్తాయా, ఫాలోవర్స్ బట్టి తర్వాత అలా గుర్తుపడతారు కాబట్టి అప్పుడు నేను కూడా ఫేమస్ అయ్యానా అనిపిస్తుంది.
అంటే మీ ఊర్లో ఇప్పుడు వచ్చి ఎవరు అడగలేదా, అమ్మా నీ రీల్స్ మా మొబైల్లో వస్తున్నాయి?
అడుగుతారు, ఎందుకు అడగరు ఇప్పుడు.
ఓకే. సో రెండో క్వశ్చన్ కాదు మళ్ళీ మనమాట, మీరు రీల్స్ చేసినప్పుడు ఒక పర్ఫెక్ట్ రీల్ కోసం ఎన్ని టేక్స్ తీసుకుంటారు?
నేను రీల్ చేసే ముందే సాంగ్ ప్రిపరేషన్ చేసుకుంటాను. ప్రిపేర్ అయిన తర్వాత టేక్ లోకి వెళ్తాను. 1 2 అంతే.
2-3?
ఒక్కొక్కసారి 1 టేక్ లో కూడా అయిపోద్ది. ఎందుకంటే ఎన్ని టేక్స్ చేసినా ఫస్ట్ చేసిన వీడియో అప్లోడ్ చేస్తాను, అదే నచ్చుతుంది.
నేను ఎన్ని టేక్స్ తీసుకుంటాను తెలుసా?
ఏమో
మీ క్యాలిక్యులేషన్ మీరు ఎంత?
ఏమో తెలీదు నాకు.
నేనైతే మినిమం మా కెమెరామెన్ హత్య చేయడానికి ట్రై చేస్తాం.
కెమెరామెన్ నాకు ఎవరు లేరు, నేనే కెమెరామెన్, నేనే డైరెక్షన్, నేనే యాక్టర్ అని.
మీరే తీసుకుంటారు. Okay, good. ఇప్పుడు కొంతమంది ఏంటంటే రీల్స్ లో ఒకలా ఉంటారు, రియాలిటీలో ఒకలా ఉంటారు. మీది ఆ ఫేసా?
మీకు అలా అనిపించిందా?
లేదు, అంటే మీరు అలా అలా అంటే ఇప్పుడు రీల్లో ఎలా చెయ్యాలి అంటే
అంటే నేను బయట ఎలా ఉంటానో రీల్స్ లో కూడా అలానే ఉంటాను అన్నమాట.
ఓకే, అంటే జనరల్ గా ఎప్పుడైనా ఎవరైనా అలా అడిగారా, అంటే నువ్వు రీల్లో ఇలా ఉన్నావు, బయట ఇలా వేరే ఉన్నావు అని?
అంటే మీరు రీల్ కోసమని అలా మాట్లాడతారా, బయట కూడా అలానే మాట్లాడతారా అని అనుకున్నారు. బయట చూసిన తర్వాత మీరు రీల్ లో కూడా ఒకేలా ఉన్నారు, బయట కూడా సేమ్ అండి అని చెప్పారు.
ఓకే ఓకే, ఒక క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు ఈ జనరేషన్ లో అబ్బాయిలు చూసారు కదా, మీకు ఈ జనరేషన్ లో అబ్బాయిలు కానీ లో గుడ్ క్వాలిటీస్ కానీ బ్యాడ్ క్వాలిటీస్ కానీ ఏ ఒక్కొన్ని చెప్పండి. అంటే నాకు ఇలా ఉండాలి ఒక పర్సన్ అనేవాడు, ఒక అబ్బాయి.
నాకు అలా ఏమనిపించదు, వాళ్ళకి ఎలా నచ్చితే అలా ఉంటారు, బానే ఉంటారు. కానీ అంటే నటిస్తారు కదా కొందరు, కొంతమంది.
ఎవరు మేమా? కొంత నేనేమన్నానంటే
అంటే అమ్మాయిలు కనిపించగానే అబ్బాయిలు కొంతమంది నటిస్తారు, కొందరు జెన్యూన్ గా ఉంటారు. జెన్యూన్ ఉంటే
నేను అనుకోండి సాధారణంగా అంటే జెన్యున్ అబ్బాయిలు అంటే మేము అనుకో. సరే, మీరు జెన్యున్ గా ఉంటారా? లవ్ లో ఉంటారా నిజంగా? మనసు నుంచి చేసుకుంటారు.
జెన్యూనే నేను.
మీరు జెన్యునే, అదే నేను కూడా కొంతమంది అంటున్నా.
ఓకే.
ఓకే, ఎప్పుడైనా మీకు రీల్స్ చేసినప్పుడు ఒక ఫన్నీ కామెంట్ ఏదైనా వచ్చిందా?
అంటే ఫన్నీ కాదు అక్క, హీరోయిన్ లా ఉంటావు అక్క నువ్వు అన్నప్పుడు నేను నవ్వుకుంటాను.
నాకు ఏడుపు వస్తుందిరా.
జనరల్ గా మీరేమనుకుంటారు అంటే హీరోయిన్ గా ఉన్న?
నేను అంత ఎక్స్పెక్ట్ ఎప్పుడు చేయలేదు, జస్ట్ యాక్టర్ అంతే, artist, Character artist.
చేయలేదు. artist. okay. అంటే ఈ ఫీల్డ్ లోకి మీకు ఎందుకు రావాలనిపించింది?
చిన్నప్పటి నుంచి డాన్స్ ఇంట్రెస్ట్, అలా అలా సాంగ్స్ బట్టి చేస్తాం కదా డాన్స్ చేసేటప్పుడు ఎక్స్ప్రెషన్స్ అలా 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 టిక్ టాక్, ఇన్స్టా, దానివల్ల అలా యాక్టింగ్ ఫీల్డ్, మెయిన్ డాన్స్ ఇది.
అంటే అంటే మీరు అనుకున్నారా నేను ఇలా చెయ్యాలి, ఇలా చేస్తే ఇలా ఫేమస్ అవ్వాలని మీరు ముందు నుంచి అనుకున్నారా, లేదంటే డెస్టినీ అలా మిమ్మల్ని డిసైడ్ చేసిందా?
నేను అంటే ఫేమస్ అవ్వాలి అనేసి రీల్స్ చేశాను, నార్మల్ గా టైం పాస్ కి నేను చేయలేదు.
చేశారు. చేయలేదు.
ఫేమ్ రావాలి, నేను కూడా అంటే నేను అనుకున్నది సాధించాలి అని అంటే బ్యాక్గ్రౌండ్ ఉండాలి.
ఉండాలి.
బ్యాక్గ్రౌండ్ లేనప్పుడు మన టాలెంట్ ని యూజ్ చేసుకుని ఫేమ్ కొంత వస్తే అప్పుడు ఆటోమేటిక్ గా మనకి కాల్ చేస్తారు, సూట్ ఉంది అది ఉందని చెప్తారు కదా అలా.
ఓకే. సో ఈ రీల్ వల్ల ఫేమస్ అయ్యానని ఏదైనా మీకు రీల్ గుర్తుందా?
నాన్న నేను ఒక వీడియో చేసాము, పొలంలో పని చేస్తున్నప్పుడు నాన్న అది చేశాను, అది బాగా వైరల్ అయింది.
కన్న కలలే.
నిజమవుతాయి చూడు ఉన్నడు ఈ దశరథ మారాయి పుట్టాడు. నువ్వు రాముడ.
ఆ తర్వాత నుంచి నాకు అకౌంట్ ఇన్స్టా రీచ్ వచ్చింది.
రీచ్లోకి వచ్చింది. ఓకే, సో మీరు రీల్స్ చేస్తూ ఉంటారు కదా, సో ఎప్పుడైనా బ్యాడ్ కామెంట్స్ ఫేస్ చేసినప్పుడు మీకు ఎప్పుడైనా బాధ అనిపించిందా? ఎలా అనిపించింది అంటే ఎలా ఫేస్ చేసేది వాటిని?
బ్యాడ్ కామెంట్స్ వచ్చేటప్పుడు అంటే మనం అది వదిలేసాం అనుకో, అంటే దానికి రిప్లై ఇవ్వకుండా వాడు ఇలా ఏం అనట్లేదు కదా అని ఇంకా పెడుతూ ఉంటారు. ఆడికి ఇవ్వాల్సింది ఆడికి ఇచ్చామంటే ఇంకోసారి నాకే కాదు ఏ అమ్మాయిలకి కూడా బ్యాడ్ కామెంట్స్ చేయడు. బ్యాడ్ వస్తాయి, గుడ్ వస్తాయి, కానీ నేను గుడ్ తీసుకుంటాను, బ్యాడ్ ఇంకోసారి కామెంట్ చేయకుండా చేస్తాను.
సో మీరు ఈ ఫీల్డ్ లో ఉండడం వల్ల కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి కదా, మీరు ఫేస్ చేసిన ఈ వరస్ట్ స్ట్రగుల్ ఏంటి?
వరస్ట్ స్ట్రగుల్ అంటే ఇప్పుడు యూట్యూబ్ టీమ్ అవి చేస్తాం కదా వీడియోస్, అంటే ఇంతవరకు నేను సింగిల్ గా వీడియోస్ చేసుకొని వచ్చాను. ఇప్పుడు సిరీస్ అని చెప్పి కానీ లేదా కంటెంట్ వీడియోస్ అని చెప్పి అలా చేసేటప్పుడు ఒక టీము నన్ను అప్రోచ్ అయ్యారు. అప్పటికే నాకు 100K followers ఉన్నారు. అప్రోచ్ అయ్యి మనం చేద్దామని చెప్పి చేసి కొన్ని వీడియోస్ చేస్తే వాళ్ళకి కూడా ఫేమ్ వచ్చింది. ఆ తర్వాత నన్ను సైడ్కి వచ్చింది.
ఓకే, మీ లైఫ్లో best compliment and bad compliment ఏంటి?
బ్యాడ్ కాంప్లిమెంట్ అంటే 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 హీరోయిన్ అవ్వాలని ఏమైనా ట్రై చేస్తున్నారా, మీకు అంత సీన్ లేదు, సన్నంగా ఉన్నారు, అసలు మీకు వీడియోస్ ఏంటి, అలా కొన్ని వచ్చాయి. బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఎలా అంటే మీరు విలేజ్ అమ్మాయి కదా, మీరు ఎలా ఉన్నారో అలానే మీరు వీడియోస్ చేస్తారు కాబట్టి మీరంటే మాకు చాలా ఇష్టం అని చెప్పి నేచర్ గా యాక్టింగ్ ఉంటదని చెప్తారు.
అవును.
అది నాకు నచ్చుతుంది.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే సాధారణంగా ఇలా రీల్స్ చేయడం వల్ల అమ్మాయిలు కదా, మీ రిలేటివ్స్ కానీ లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఎందుకు ఈ అమ్మాయికి ఇవి అవసరమా, పెళ్లి చేసి పంపించండి అంటారు కదా, అవేమైనా వచ్చాయా? అప్పుడు మీరు ఎలా ఫేస్ చేశారు? ఇంతలా ఆలోచిస్తున్నారంటే పెద్దదే అయ్యింది.
ఆలోచించలేదు, వాయిస్ వస్తుంది అందుకు.
సరే, వాయిస్ గురించి పక్కన పెట్టిన వస్తూ అంటే కానీ, సో మీరు ఎప్పుడైనా అలాంటి ఫేస్ చేసినప్పుడు మీ పేరెంట్స్కి మీరు ఎలా?
ఓకే. అంటే ఇప్పుడు మనం ఏమైనా చెయ్యాలి అనేటప్పుడు ఎవరో ఏదో చెప్తున్నారని అక్కడ ఆగిపోతే నేను అనుకున్నది చేయలేను. సో నాకు ఫుల్ సపోర్ట్ గా నాన్న అమ్మ ఉండేవాళ్ళు. సో ఎవరు ఏమనుకున్నా నేను పట్టించుకోను, అమ్మ నాన్న కోసమే కష్టపడుతున్నాను.
ఓకే.
అందులోన ఇంకా ఎవరో ఏదన్నారని నేను ఎందుకు పట్టించుకోను. అంటే ఇప్పుడు వాళ్ళు అనేది మనం పట్టించుకోకుండా మనం అనేది సాధిస్తే ఆటోమేటిక్ గా వాళ్ళే దగ్గరకు వస్తారు. మా అమ్మాయి మా పిల్ల అనేసి ఇప్పుడు చెప్తున్నారు. ఒకప్పుడు ఎందుకు పిచ్చి డాన్స్లు పిచ్చి వీడియోస్ అని వాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం పర్వాలేదు సపోర్ట్ చేస్తున్నారు అందరూ.
ఓకే. ఇప్పుడు మీ స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ కానీ కాలేజ్లో ఫ్రెండ్స్ కానీ, ఒకప్పుడు నిన్ను వేరేగా చూసి ఇప్పుడు వేరేగా చూడటం గట్రా మొదలు.
అప్పుడు నార్మల్ గా చూసారు, ఇప్పుడు కమ్మేస్తారు కూడా నా సెలబ్రిటీ మా ఫ్రెండ్ అని చెప్పి అలా.
ఇప్పుడు <laughs> ఎవరో ఫోటోలు గట్రా తీసుకున్నారు
ఫొటోస్ తీసుకు.
సో మీ లైఫ్ లో అంటే ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, ఫాలోవర్స్ ఉన్నారంటే ఖచ్చితంగా ఒక ఎవరో ఒక ఫ్యాన్ మూమెంట్ ఏదైనా జరిగిందా? బ్యూటిఫుల్
ఫ్యాన్ మూమెంట్ అంటే ఫొటోస్ ఎక్కువ తీసుకుంటారు నార్మల్గా. ఇప్పుడు బయట కనిపిస్తే గుర్తుపడతారు. టిక్ టాక్ టైంలో ఒక అంటే కరోనా టైంలో ఒకరు మా విలేజ్ వచ్చారు అనమాట. మరి అలా ఎలా వచ్చారో తెలియదు. మేము మా ఫ్యామిలీ అందరం షాక్ అనమాట. చూసారు అండి విలేజ్ అంటే మీరు విలేజ్ గర్ల్ శ్రావణి గారు అంటే మిమ్మల్ని చూడాలని వచ్చామండి, చూశాను ఇంక చాలని చెప్పి వెళ్ళిపోయారు. ఇంక మేము అలా ఉండిపోయాం. అసలు రియల్ గా నన్ను చూడడానికి ఒక ఫ్యాన్ వచ్చారా అని చెప్పి, అది నేను ఎప్పుడు లైఫ్ లో మర్చిపోలేను. మా ఫ్యామిలీ కూడా. తర్వాత మరి అది టిక్ టాక్ పోయింది. తర్వాత మరి ఆ ఫ్యాన్ కూడా ఎవరు ఎక్కడున్నా మనకు తెలియదు.
సరే. అప్పుడు నా పర్సనల్ క్వశ్చన్, నార్మల్ గా అమ్మాయిలు అంటే ఇన్స్టాగ్రామ్ అమ్మాయిలు అమ్మాయి అని చెప్పి ఎక్కువ ట్రెండ్ అవుతావా, లేదంటే ఇప్పుడు నేను అలాంటి రీల్స్ ఇక్కడ చేస్తాను, నేను ఎందుకు ట్రెండ్ అవ్వట్లేదు?
అంటే అబ్బాయి ట్రెండ్ అవరు అమ్మాయి ట్రెండ్ అవుతారని కాదు, నా ఈ సక్సెస్ వెనక, సక్సెస్ అని కాదు, ఈ 100K followers వెనక 6 years కష్టం ఉంది.
ఓకే.
సో ఇప్పుడు మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారని అంటే ఆ కష్టం అంతా కనిపించదు ఇప్పుడు. ఎందుకంటే నేను ఇప్పుడు నేను అనుకున్న 100K దాటాను. సో అందుకు హ్యాపీ.
ఓకే. ఎక్కువ ఈ మీకు యానిమల్స్ అంటే ఎక్కువ ఇష్టం అనుకుంటా.
ఆవులు.
<laughs> సో ఎక్కువ వాటితో టైం స్పెండ్ చేస్తారు కదా.
ఆవులు.
నార్మల్ గా ఇంట్లో రీల్స్ చేస్తే బయట మీరు అలా ఎంతమంది పోకుండా వేరే, సో ఇంట్లో ఎక్కువగా మిమ్మల్ని అంటే కమ్మేస్తారు అంటారు కదా, మీ మమ్మీ గారు కమ్మేస్తారు, మీ నాన్నగారు?
నాన్న ఏమనరు, నాన్న సపోర్ట్ చేస్తారు.
నాన్న.
అమ్మ ఏమొచ్చి, అమ్మ నీకు ఫాలోవర్స్ నీకు ఫ్యాన్స్ ఉన్నారమ్మా
<laughs> ఆ!
అంటే మామూలుగా అంటది అనమాట.
ఆ! హ్మ్.
నేను వీడియోస్ చేస్తుంటే ఏటమ్మా ఇప్పుడు పిచ్చి పిచ్చి వీడియో అంటే జాబ్ ఎక్కువ చెయ్యని అమ్మ సపోర్ట్ చేస్తది, నాకు ఇది ఇంట్రెస్ట్ అలా అంటారు.
ఆ! హ్మ్. ఆ!
అమ్మ నీకు నిజంగా ఫాలో అంటే నీకు ఫోటోలు తీసుకుంటున్నారు అమ్మ నీ గురించి అంటే నీకోసం వచ్చి ఫ్యాన్స్ అని అంటది.
<chuckles> ఆ! ఆ!
ఆ తర్వాత అమ్మ సపోర్ట్ ఎక్కువ, కానీ బయటికి కనిపిస్తుంది నాతో ఫ్రెండ్లీగా ఎక్కువ మాట్లాడుతుంటారు అమ్మ.
ఆ! హ్మ్. సరే.
నాన్న మాత్రం నువ్వేం చెయ్యాలనుకుంటున్నావు అదే చెయ్యని చెప్తారు.
ఆ! ఇప్పుడు ఇంత ఫేమస్ అయ్యారు కదా! రీచ్ ఉంది. మిమ్మల్ని చూసి ఎవరో ఒకరు మొదలు పెడతారు. అంటే తను అలా ఫేమస్ అయింది, నేను కూడా మొదలు పెట్టాలని చెప్పినప్పుడు వాళ్ళ రీచ్ కోసం నార్మల్‌గా ఇద్దరం కలిసి రీల్స్ చేద్దాం, కొలాబరేషన్ పెట్టుకుందాం అంటారు కదా!
కొలాబ్ చేస్తామని చాలా మంది అడిగారు.
సో ఎప్పుడైనా మీకు ఆ పర్సన్ అంటే నచ్చదు. ఆ పర్సన్ మీ దగ్గరకొచ్చి మనం ఇద్దరం కలిసి రీల్ చేద్దాం, కొలాబ్ చేద్దాం అన్నప్పుడు మీరు ఏమైనా సాకులు పెట్టి తన నుంచి తప్పించుకున్నారా?
నేనా <laughs> ఫేవర్ ఇప్పుడు చేయలేను రీల్స్ అని చెప్తాను.
ఆ! <chuckles> ఆ! ఆ! నాతో కొలాబ్ చేస్తావా?
మీతో
ఆ! ఆ! అంటే చేస్తా, ఒకవేళ చేయాల్సి వస్తే డబ్బులు చార్జ్ చేస్తారా?
లేదు లేదు, చేస్తాను.
ఆ! ఫ్రీగా చేస్తారా?
ఓకే, చేస్తాను, అదేం ప్రాబ్లం అలా ఏం లేదు.
Okay. Thank you. Thank you.
జస్ట్ Normal గా అన్నాను. కొలాబ్ యాక్సెప్ట్ చేస్తాను, వాళ్ళతో రీల్ చేస్తాను.
హ్మ్. చేస్తా. హ్మ్.
ఎందుకంటే ఈ రీల్స్ వెనకదల చాలా కష్టపడాలి.
ఆ!
సో ఇప్పుడు నేను కొంత సపోర్ట్ అవుతాను కదా ఇప్పుడు రీల్స్ చేసిన వాళ్ళకి కూడా.
అవును. అవును. హ్మ్.
సో నేను కొలాబ్ ఇస్తాను వాళ్ళకి.
ఇస్తారు. ఓకే. సో, నెక్స్ట్ క్వెషన్. ఇది కొంచెం మెయిన్ క్వెషన్ అనుకోండి. ఇప్పుడు దాకా నీకెన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
నా వరకు రాలేదు కానీ చేశారు,
ఆ! చేశారు. అంటే మరి మీ వరకే కదా వచ్చినట్టు అది.
లవ్ చేశారు చాలా మంది. అంటే డైరెక్ట్ గా చేసిన వాళ్ళు వచ్చి చెప్పలేదు, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ నా ఫ్రెండ్స్ వాళ్ళకి నాకు ఫ్రెండ్స్ ఉంటారు అలా తెలిసే.
ఆ! హ్మ్.
కానీ అందులో దిగితే మళ్ళీ మనం అనుకునే గోల్స్ రీచ్ అవ్వలేం కాబట్టి అవి విని విన్నట్టు వదిలేస్తాను.
హ్మ్. So, yeah!
కానీ మనల్ని ఇష్టపడ్డారు అన్నప్పుడు వాళ్ళు నాకు ఎప్పుడు కూడా నచ్చుతారు, కానీ నేను మాట్లాడను.
ఆ! ఆ! అంటే ఒక అమ్మాయి గనక ఒక అబ్బాయి ఒక అమ్మాయి వెనక తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా మీరు <chuckles> తనని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అంటారు కదా! సో, మీరెప్పుడైనా ఆ!
నేననే కాదు ఏ అమ్మాయి కూడా అబ్జర్వ్ చేస్తది, కానీ అసలు తెలియనట్టు నటిస్తారు.
ఆ! <chuckles>
కానీ నేను ఓపెన్ గా చెప్తున్నాను, నన్ను ఎవరైనా ఒకవేళ చూసినట్టు నాకు తెలుస్తుంది, కాకపోతే అప్పుడు కొంచెం సీరియస్ గా ఫేస్ పెడతాను అనమాట. ఆటోమేటిక్ వాళ్ళే చూడడం మానేది.
అంటే మీకు తెలుసు. ప్రపోజ్ చేద్దాం.
ఎందుకు తెలియదు, ఏ అమ్మాయికైనా తెలుస్తుంది ఒక అబ్బాయి చూస్తే.
ఆ! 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 అలాంటప్పుడు ఎళ్లి చెప్పొచ్చు కదా! ఒరేయ్ బాబు! ఇలా బికారిగా తిరక్కు.
ఇప్పుడు చెప్తే
జీవితంలో ఏదైనా పీకిపై చెయ్యి అని చెప్పడం మానేసి మీ అంట తిప్పించుకోవడం మీకిది ఆ!
అందుకే
అంటే తిప్పించుకుంటే మీకు సాటిస్ఫాక్షన్ అన్నమాట.
నేను అసలు చెప్పినంత వరకు వినట్లేదు మీరు.
ఆ! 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 చెప్పండి.
వాళ్ళు చూస్తున్నారని తెలిసేటప్పుడు మనం కొంచెం వాళ్ళతో మాట్లాడామనుకో, వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు.
ఆ!
మనం మాట్లాడకపోతే వాళ్ళే మనం కాకపోతే ఇంకోళ్ళు చూస్తారు.
ఆ! అలా అలా అందరూ ఉండరండి బాబు. ఆ!
ఏమండి
మీ ఎనక తిరిగినారంటే సంవత్సరం
మనము అంత లవ్ కోసం అంత డెప్త్ గా ఆలోచించలేదండి.
<laughs>
దాని గురించి వెళ్తే నాకు ఇంట్లో ఇచ్చిన ఫ్రీడమ్, నేను ఇప్పుడు ఇలా సక్సెస్ అవ్వాలి అంటే అవ్వలేం కదా, లవ్ అంటే అక్కడే అయిపోతుంది.
ఆ! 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 ఆ!
అందుకు కాకపోతే ఒక మంచి మెమొరీస్ అన్నమాట. మనల్ని ఎవరైనా ఇష్టపడుతున్నారంటే మనకి నచ్చుతుంది కదా.
అవన్నీ అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇష్టం లేదు అంటే కోపం వస్తుంది, కానీ ఇష్టం అంటే ఎందుకు హ్యాపీ ఫీల్ అవుతాను కానీ మాట్లాడను.
ఓకే. సో, ఇప్పుడు ఎడ్యుకేషన్ గురించి అడుగుదాం. నార్మల్‌గా ఈ సబ్జెక్ట్స్‌లో మీకు నచ్చిన సబ్జెక్ట్?
మ్యాథ్స్ మ్యాథ్స్
నచ్చిన <laughs> మ్యాథ్స్. అందరికి మ్యాథ్సే. ఆ!
10th maths అయిపోతే అమ్మయ్య చాలు, ఇంకా మరి ఇంకా మ్యాథ్స్ అసలు తీయక్కర్లేదు.
ఆ! ఆ! ఆ!
నాకు సోషల్ ఇష్టం.
సోషల్. హ్మ్.
నేను డిగ్రీ చేశాను, బిఏ.
ఓకే. ఆహా!
ఆ తర్వాత వాలంటీర్ చేశాను 5 years. Degree చదువుతుండగానే వాలంటీర్ చేస్తూ రీల్స్ చేస్తూ అలా ఇప్పుడు ఇక్కడ మీ ముందు.
హ్మ్. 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 <chuckles> గుడ్.
మూవీస్ లో కూడా చేశాను, సైడ్ క్యారెక్టర్స్ చేశాను, ఫ్రెండ్ రోల్స్ చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఇన్స్టాలో ఫేమ్ వచ్చిన తర్వాత ఒక మూవీలో హీరోయిన్ కి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను, ఇంకా రిలీజ్ లో ఉంది అది.
సో, నార్మల్‌గా మీరు విలేజెస్ కదా! విలేజ్ గర్ల్ కదా! సో, మీరు ఎక్కువ ఏ డ్రెస్‌లు వేయడానికి ఇష్టపడతారు?
నేను ఎక్కువగా ట్రెడిషనల్ డ్రెస్లే ఇష్టపడతాను.
హ్మ్.
నాకు మోడర్న్ డ్రెస్సులు నచ్చవు.
అంటే
ఏదైనా మనకి ఒంటి నిండా బట్టలు ఉంటే నాకు నచ్చుతది. అంటే సగం సగం ఫ్యాషన్ కదా అని చెప్పి ఇక్కడికి ఇక్కడికి నాకు నచ్చవు.
ఎప్పుడైనా ఆ డ్రెస్సులు ట్రై చేశారు మీరు?
లేదు.
లేదు.
అంటే ఆ డ్రెస్సులు వేసుకోవాలి, ఒక మూవీ షూట్స్ కి వెళ్తుంటాం కదా, అలాంటి షూట్స్ ఏమైనా ఉన్నా నేను అవి చేయను. నేను ఏమైనా హాఫ్ సారీస్, ఏమైనా ఫుల్ డ్రెస్లు అంతే.
అంటే నేను మీకు నచ్చినట్టు అనమాట.
మీరు నాకు నచ్చలే.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ట్రెడిషనల్ వేసినా కదా.
మీరు ఇవి ఇంటర్వ్యూ కోసం వేశారు కానీ డైలీ వేయరు కదా.
సో మీకోసం నేను ఎంతలా వేసుంటే మీరు సరే ఏదో ఒకటిలే కాకపోతే. సో
లేదు, నిజంగా బాగున్నారు.
బాగున్నారా?
నేను కాదు, మీరు బాగున్నారు.
అదే నేను అంటున్నా. మీరు బాగున్నారులేండి.
అవునా, నిజమా?
ఇన్స్టాగ్రామ్ డిలీట్ అయిపోతే ఏం చేస్తారు?
తడిగుడ్డ వేసుకొని కూర్చోండి. ఏం చేయడం, ఎందుకు పొలాలు ఉన్నాయి కదా మాకు, పొలం పని చేసుకోండి.
మరి అదే కదా, మీకు ఇన్స్టాగ్రామ్ లో అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇంత కష్టపడిన తర్వాత ఇన్స్టాగ్రామ్ మేము డిలీట్ చేసేస్తున్నాం అని చెప్తే
అది మన చేతిలో ఉండదు కదా. కానీ ఇన్ని ఇయర్స్ కూడా నాకు నన్ను ఇష్టపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నన్ను ఇష్టపడేవాళ్ళు బయట కోట్లలో ఉన్నారా.
ఆ మెమరీస్ చాలు. ఇన్స్టా ఉంటే పర్వాలేదు, పోతే ఏం చేయలేం. ఫ్యామిలీ ఉన్నారు, పొలాలు ఉన్నాయి, ఇంకా లైఫ్ లీడ్ చేస్తాం అలాగా.
అలా చూసుకో లైఫ్ లీడ్ చేస్తాం. సో ఫ్యూచర్ లో మీరు బయట వర్క్స్ ఏమైనా చేస్తారా, లేదంటే ఫార్మింగ్ లోనే ఉండిపోతారా?
ఫార్మింగ్ చేస్తాను, షూట్స్ చేస్తాను.
రేపు పొద్దున్న ఎవరితో వర్క్ చేయాలనుకుంటున్నారు సినిమా ఇండస్ట్రీలో, మీకున్న డ్రీమ్?
డ్రీమా?
దీంతో వర్క్ చేస్తే నాకు
ప్రభాస్. ప్రభాస్. కానీ ఆ ఛాన్స్ వస్తుందో చూడాలి, చెప్పలేం.
ఏమో చెప్పలేం, ప్రభాస్ అంటారు కదా, శర్వానంద్ పట్టుకుని తిని కూడా అవ్వచ్చేమో హీరో అని <laughs> మీమ్ వచ్చింది కదా, సో మీకు ఛాన్స్ రావచ్చేమో ఖచ్చితంగా.
అవునవును.
సో రేపు పొద్దున్న ఫ్యూచర్లో మీ హస్బెండ్ కనుక ఎలాంటివి నచ్చకపోతే మీరు ఖచ్చితంగా చేసుకుంటారు?
అంటే ఫ్యూచర్ లో నచ్చకపోతేనంటే పెళ్లి చేసుకునే ముందే చెప్తాను అనమాట.
చెప్తారు.
అప్పుడు ఓకే అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటాం కదా.
సో now ఈ జనరేషన్లో సీరియస్, ఈ జనరేషన్లో లవ్ స్టోరీస్ చూస్తున్నాం, ఎలా ఉన్నాయి సిచ్యువేషన్స్? ఆ సిచ్యువేషన్ మీద నువ్వేం చెప్తావు యాజ్ ఏ అమ్మాయిగా?
ఎవరైనా సరే ఏమైనా సాధించాలి అనుకుంటే లవ్ ఉంటే మాత్రం సాధించలేరు. అంటే అది తప్పని కాదు, రిస్ట్రిక్షన్స్ ఇవి అని చెప్పి మనం వెళ్ళాల్సిన గోల్స్ కి రీచ్ అవ్వలేం. లవ్ తప్పని కాదు, కొన్ని అండర్స్టాండింగ్ బట్టి ఓకే.
ఈ జనరేషన్ కదా.
ఈ జనరేషన్ లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఫస్ట్ సెటిల్ అయిన తర్వాత లవ్, మ్యారేజ్ దాని గురించి ఆలోచించాలి. ముందు లవ్ అవన్నీ మ్యారేజ్ అని అంటే తర్వాత ఇంకా పెళ్లి, పిల్లలు, వాళ్ళందరికీ పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలకి, భార్యకి, వాళ్ళ ఫ్యామిలీకి, వీళ్ళకి అందరికి ఇబ్బంది కదా.
అవును. So thank you so much ఇన్ని ముచ్చట్లు మాతో పంచుకున్నందుకు అండ్ మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు. ఇంకా మీరు లైఫ్ లో అంచెలంచెలుగా వెతకాలని
thank you.
And మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పరా?
Telugu web YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. Don't miss it guys. ఈ ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు ఫుల్ గా సపోర్ట్ చేస్తే వీళ్ళు ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తారు. Thank you guys, bye. నేను మీ విలేజ్ శ్రావణి.
కాన్వర్జేషన్ బాగానే చేసింది కదా.
తప్పకుండా చేద్దాం.
చేద్దామా?